బుధాదిత్య యోగం వసుదే దేవం కం సచాను దేవకి దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుడు వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణవారు పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగం ఇది యోగాలన్నిటిల్లో కూడా గజకేసరి యోగాన్ని చూసాం మనము మాలవ్య యోగము హంసతూలిక తల్పంపైన ఉండేటటువంటి హంసమాలిక యోగం ఇలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజయోగాలని వాటిల్లో మొట్టమొదటిది కంటే ఎక్కువైనటువంటిది చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి రాజకీయ నాయకులకి మా పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు కాదు సామాన్య మనిషికి కూడా ఉంటుంది అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వీడు వీడొచ్చాడేంట్రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు చూసారా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి దీన్నే బుధాదిత్య యోగం అంటారు అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరూ కలిసి చక్కగా మనకి ఇరవై ఐదవ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ పన్నెండు రాశుల వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది మనం విడివిడిగా ఏ ఏ రాశులకి ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే ఇప్పుడు చాలామంది ఒకే క్లాసులో చదువుకుంటారు గవర్నమెంట్ టెస్ట్లు రాస్తారు మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు ఒక కలెక్టర్గానో ఒక ఇంజనీర్ గానో ఏదో ఇది బుధాదిత్య యోగం మరి ఎంతోమందికి కోట్ల కొద్ది రూపాయలు ఉంటాయి వాళ్ళంతా కూడా కాలినడకని నడుస్తారు అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు ఎందువలన మీకు బొధాదిచ్చేవాడు ఇప్పుడు మన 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 చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు గురునాథ్ శర్మ గారు మా వేణుస్వా వేణు అంటే వేణుస్వామి కాదండి మామూలు వేణు మరి అలాగే చక్కగా చాలామంది అనంత శర్మ వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అయినా సరే మామూలుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు మరి ఎందువలన అంటే అందువలన బుధాదిచ్చే యోగాలు ఉన్నాయి వారికి ఒక కొంటారనమాట అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళతా వెళుతూ ధర్మంగా చేసేటటువంటి పంతులు గారులు జ్యోతిష్కులు చాలామంది ఉన్నారు వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అనమాట కాబట్టి ఈ బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది అదేవిధంగా ఈ యొక్క రాశి రాశిఫలాలని మనం ఈ యొక్క నక్షత్రాలని రాశులన్నీ కూడా ఏ ఏ రాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే ఇరవై తొమ్మిదవ తేదీన మన అంటే మే పద్న పద్దెనిమిది అని కొంతమంది అంటున్నారు మే పద్దెనిమిదిన రాహువు మేనరాశి నుంచి చక్కగా కుంభరాశిలోకి వచ్చేయడం ఆ శని మేనరాశిలోనే ఉండిపోవడం అలాగే ఆ శుక్రుడు మీనరాశిలోనే ఉండడము ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పద్నాలుగుని రావడం ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి టీడీపీలో మరి ఆస్థాన మా ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి మరి కాలేజీలనే ఒక ఊపి ఊపేసి రో వారానికి రెండు వీడియోలు చెప్పిన మొత్తం ఎనిమిది వీడియోలు దద్దర్లాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరిరఘుప్రియ మేడం గారు ఇలా అంత బుధాదిత్య యోగాలన్నే పుట్టారు అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్నీ కూడా అందువలన ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని ఇప్పుడు బయట బోళ్ళు ఎంతమంది ఉంటారు ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి బుధాదిత్యం తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిత్యం కార్లు ప్రతి కొనుక్కున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిత్యోగం అండి మరి అలాగే బిల్డింగులు ఉన్నాయి ఇళ్ళు డబ్బులు లేకుండానే ఇళ్ళు ప్రజెంటేషన్స్ మీద ప్రజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిచ్చాకమే మరి ఎంతమంది ఏడ్చినా ఎంతమంది ఏం చేసుకున్నా మా వేణుస్వామి రాయల్స్ కార్లో నేను వస్తున్నాను నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్తున్నాను లోకో పైలట్ అవును మరి అది బుధాదిచ్చే పూర్వజన్మల్లో ఎన్నో పుణ్యాలు చేస్తారు వీళ్ళంతా కూడా అందువలన బుధాదిత్య యోగాలు అందువలన ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుందనమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది అందువల్ల మనకు అవకాశం లేదేమో మనకు బుధాదిత్య యోగం లేదేమో అని మీరు ఏది మత మదనపడవద్దు బుధాదిత్య యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం అదే మన ముల్లపూడి స్పెషల్ ఎంటున్నారా కాబట్టి నిరాశపడకండి మీరు అందరూ కూడా బుధాది చేయోగానికి ట్రిక్స్ చెప్తాం మనం ట్రిక్స్ అంటే మా స్టూడెంట్స్ అడుగుతారండి ఎంసెట్లో మాకు ఫస్ట్ ర్యాంక్ ఎలా రావడం షార్ట్ క్యాట్స్ షార్ట్ టర్మ్ కోర్స్ తక్కువ టైంలో ఐఐటిని కొట్టాలా నీట్ కొట్టాలా ఆ కాలంలో వర్ణమూరి రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం మేము మా మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే మాకు తెలియదు ఆ ఎంసెట్లో ట్రిక్స్ అట్లాగే ఈ శాస్త్రంలో మా గురుదేవులు అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతోమంది మా గురుగారు అయినటువంటి ఇకరాల వేదవ్యాస ఐఏఎస్ అయ్యే వారు వాళ్ళు ఎంతమంది గురువులను మేము సేవించుకున్నాము వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికీ నేను చెప్తున్నాను కంపల్సరీ మీ అందరికీ కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం ఖర్చు లేనటువంటివి డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఈ బుధాదిత్య యోగం ప్రభావం చూపిస్తుందో చూద్దాం ధనుసు రాశి మరి ఈ యొక్క ధనుసు రాశి వారికి అందరికీ కూడా మనకి యోగం పట్టిందండి వృషభ రాశిలో కాబట్టి ఈ ధనుసు రాశి వారికి మనకి పంచమంలో పట్టడం వల్ల కుటుంబంలో చక్కటి మనశ్శాంతి రావడం ఇవన్నీ కూడా ఉంటాయి మీ నాన్నగారు యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం కలతలు అవకాశాలు ఉంటాయి అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా కాస్త జాగ్రత్తగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది మెంటల్ టెన్షన్స్ ఇవన్నీ కూడా అదేవిధంగా ఈ యొక్క రాశివారు ధనుసు రాశి వారంతా కూడా కేతువు సింహరాశిలోకి మరి మారడం కాబట్టి ప్రభుత్ యొక్క విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీరు సక్సెస్ అవ్వడము ఇవన్నీ కూడా జరుగుతాయి మరి అందరూ కూడా ఏమండి మరి మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నామండి డబ్బులంతా కట్టేసాం ఇంకా మాకు ఇల్లు ఇంకా మా పేరు మీద స్థలాలు అవి చేయలేదండి అని అనేటటువంటి వాళ్ళంతా కూడా నష్టపోయామేమో లేకపోతే బిల్డర్ మోసం చేశాడేమో అనేటటువంటి ధోరణిలో మీరు ఉండడం జరిగింది అయితే ఇవన్నీ కూడా రేపు మే పద్నాలుగు తర్వాత మీకు అందరికీ కూడా మంచిగా అయిపోవడానికి ఉన్నాయి కాబట్టి ఈ యొక్క గురుగ్రహ దీనివల్ల ఆ ఆరు ఇంట్లో ఉన్నటువంటిది అంతా కూడా మీకు గురుడు మారుతున్నాడు కాబట్టి శుభ శుభమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి మరి సినిమా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు టీవీ మరి మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకందరూ కూడా అనుకూలమైనటువంటి సమయం ఇది కాబట్టి ఈ రకంగా ఈ యొక్క ధనుసు రాశి వారు మీకు ఆశ్రమాల్లో మీరు వెళ్ళడము చేయడము దాన ధర్మాలు చేయడము ఇలాంటి ఆలోచన అనేటటువంటిది బాగా పెరుగుతుంది మరి ఈ యొక్క ధనుసు రాశి వారికి సాధారణంగా గురుభక్తి ఎక్కువ ఉంటుంది కానీ ప్రేమ వ్యవహారాల్లో దృష్టి అనేటటువంటిది చాలా డేర్ అనమాట వీళ్ళు లవ్ చేస్తే ఇంకంత పెళ్లి చేసేసుకోవడమే ఎవరు ఇంకోటి ఎవరు ఏది చెప్పినా సరే ఇంకా వినకపోవడం లేదు వాళ్ళు ఒకసారి నిర్ణయించుకుంటే వంద సార్లు చెప్పినట్టే అనమాట భాష చెప్పినట్టుగా అంటే అటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ యొక్క కేతుగ్రహ ప్రభావము ఇవన్నీ కూడా మనం పరిశీలన చేసుకున్నప్పుడు ప్రేమ వ్యవహారాలు అధికమైపోవడానికి అవకాశాలు ఉంటాయి అంటే ప్రేమ వ్యవహారాలు అంటే ఇది సున్నితంగా చెప్పడం అండి లేదు చనిపోతారు అని చెప్పామనుకోండి డెవప్మెంట్ అని ఏమండి ఏంటండి మోటుగా చెప్తున్నారు అనుకుంటారు కానీ సున్నితంగా జరిగేది అదే అనమాట ప్రేమ వ్యవహారాలు జరుగుతున్నాయంటే ఏంటండి ఒప్పించుకోవడాలు ఇప్పించుకోవడాలు ఎవరు ఒప్పుకోరు ఇవన్నీ కూడా ముఖ్యంగా సినిమా రంగంలో టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క బుధాదిత్యోగంలో వివాహాలు అయిపోతాయి ఆ తర్వాత చక్కగా కార్లు గేట్లు కొండం బిల్డింగ్లు గిల్డింగ్లు కొండం ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ధనుసు రాశి వారికి అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని శుక్రల కలయిక వల్ల మీరు ఇళ్ళు విషయాలు కొండం అన్నీ జరుగుతున్నప్పటికీ కూడా కడుతున్నప్పటికీ కూడా ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా ఆలస్యంగా అవడం ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విషయాల్లో మనం శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి శనికి పావు నల్ల నువ్వుల్ని నల్లని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశమ దశ ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్ళల్లో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి అలాగే రావి చెట్టు చుట్టూ మీరు శుభ్రంగా జరగండి నూట ఎనిమిది సార్లు ప్రతి శనివారం కూడా ఈ విధంగా జానక జాగ్రత్తగా చేసుకున్నట్లయితే మీకు శుభమైనటువంటి ఫలితాలు మీకు లభించడానికి అవకాశాలు ఉంటాయి అలాగే పేదవాళ్ళకు కూడా మన ధర్మ శాస్త్రం ప్రకారం టెన్ పర్సెంట్ మీరు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది పేద ప్రజలకు బియ్యం బస్తాలు అవన్నీ కూడా వేసి సహాయం చేయండి ఆనంద ఈ యొక్క ఆనందకరమైనటువంటి మీ యొక్క మూమెంట్స్లో ఈ విధంగా జాగ్రత్తగా చేసుకోండి శుభమస్తు